Hello food lovers, welcome to Bharati's Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుందండి. అదేనండి రవ్వ కేసరి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, కొంచెం హెల్తీగా ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు 1 కప్ ఆఫ్ రవ్వ అండి. చూడండి, ఇంతనే తీసుకున్నాను. షుగర్ బదులు నేను బెల్లం వాడుతున్నాను ఈసారి. పాలల్లో కేసరి వేసేసానండి, కలర్ ఇంకా వేరేది ఏమి యాడ్ చేయకుండా. నెయ్యి, డ్రై ఫ్రూట్స్ నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. బాదం, క్యాష్యూ నట్స్, ఇది ఏమో పిస్తా అండ్ ఒక 2 వాల్నట్స్ తీసుకున్నాను. ఇంకా 3 కప్స్ ఆఫ్ వాటర్, ఇదే మెజర్మెంట్తో 3 కప్స్ ఆఫ్ వాటర్ ఇది ముందుగానే తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఫస్ట్ మనము నెయ్యి తీసుకుందాము. నెయ్యి కరిగిన తర్వాత ఈ నెయ్యిలో మనము డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాము. ఒక్కొక్కటిగా వేయించుకుందామండి ఈ డ్రై ఫ్రూట్స్ని. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని పెట్టుకుందామండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న దీంట్లోనే రవ్వ యాడ్ చేసుకుందామండి. మనము రవ్వను యాడ్ చేసుకొని రవ్వను కూడా మంచిగా వేయించుకుందాము. ఇది రవ్వలో పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడు మనం తింటుంటే చాలా బాగుంటుంది. నేతిలో వేయించుకుంటున్నాం కాబట్టి కమ్మగా ఇలా కరిగిపోతుంది నోట్లో వేసుకోగానే. రవ్వ కంప్లీట్గా వేగిపోయిందండి. ఇప్పుడు మనము తీసి పెట్టుకున్న వాటర్ 3 కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుందాము. నిదానంగా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని దీన్ని ఉండలు కట్టకుండా ఒక్కసారి ఇలా తిప్పామా అంటే సరిపోతుంది. దీని తర్వాత మనము బెల్లం యాడ్ చేసుకుందామండి. ఇలా బెల్లం యాడ్ చేసుకుందాము. ఇది బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత, నేను ఇందాక ఇంగ్రీడియంట్స్లో మీకు చెప్పడం మర్చిపోయానండి, ఇలాచీ పౌడర్ ముందుగానే దంచి పెట్టుకున్నాను. ఇట్లా దీన్ని మనము ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనము మిల్క్ని యాడ్ చేసుకుందాము. మిల్క్ని యాడ్ చేసుకున్నాక దీన్ని ఉండలు కట్టకుండా ఒక్కసారిగా అలా తిప్పేసుకుందామండి.
లాస్ట్లో అండి ఒక్క టీ స్పూన్ ఆఫ్ నెయ్యిని మనము యాడ్ చేసుకుందాము. ఒక టీ స్పూన్ ఆఫ్ నెయ్యిని. నన్నేసి చూడు నన్నేసి చూడు అంటదండి ఉప్పు స్వీట్లో. సో నేను చిటికెడే వేస్తున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది అంటే ఇంకా మనకి అయిపోయినట్టేనండి. ఇంకా ఇది మనం స్టవ్ కట్టేసి డిష్ అవుట్ చేసేసుకుందాం. ఎలా ఉంది అక్కడ చూడండి ఎంత సాఫ్ట్గా ఎలా కట్ అయిందో. తిని చూసి చెప్తాను. సూపర్ ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.